హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఏంటి పచ్చిమిర్చి ముందేసుకున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈరోజు మా Daddy ఆల్మోస్ట్ 2 kgs వరకు పచ్చిమిర్చి తీసుకొచ్చారండి. చాలా ఉందన్నమాట. సో పచ్చిమిర్చి తీస్తున్నప్పుడు నాకు వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. పచ్చిమిర్చి తొడిమని తీస్తుంటాం కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే అనుకోండి. సింపుల్ టిప్, నేను ఎప్పుడు ఎలా తీస్తానంటే ఈ విధంగా అన్నీ వరుసగా పేర్చుకొని ఒక్కొక్క తొడిమ తీస్తానన్నమాట. ఒక్కొక్క మిర్చి పట్టి తీసినప్పుడు ఏంటంటే ఇరిటేషన్ వస్తుంది, ఎంతసేపు తీయాలి అన్న ఫీలింగ్ కలుగుతుందన్నమాట. ఇలా పెట్టి one by one one by one తొడిమ తీసేసామనుకోండి, అసలు హ్యాపీగా అనిపిస్తుంది, <laughs> హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. మళ్ళీ పెట్టుకోవాలి, మళ్ళీ తీయాలి అనిపిస్తుంది. ఎప్పుడైనా పని చేస్తూ ఉంటేనే టెక్నిక్స్ అనేది వెతుకుతాం కదా. ఈ మిరపకాయ తొడిమల విషయంలో మాత్రం నేను ఈ ఫింగర్ ఈ విధంగా పెట్టి ఆల్మోస్ట్ 10 పడతాయండి. చిన్నవి చిన్నవి అయితే ఈ విధంగా అన్నమాట. అన్నీ ఈ విధంగా పెట్టేసి తొడిమ అనేది తీసేస్తాను అనమాట. చాలా అసలు ఎన్ని కేజెస్ అయినా తొందర తొందరగా అయిపోతుందండి. చాలామంది అనుకుంటారు పచ్చిమిర్చి కారం ఉంటుంది దానివల్ల యూజ్ ఉండదని, కానీ కాదండి. పచ్చిమిర్చిలో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. అదేవిధంగా అండి కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది, బరువు తగ్గే వారు కూడా తీసుకోవచ్చు. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ గుణం ఉండడం వల్ల ముక్కు దిబ్బడాయి, జలుబు సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయన్నమాట. సో పచ్చిమిర్చే కదా అని తీసి పడేయకండి, పచ్చిమిర్చిని యూజ్ చేయొచ్చు, కారం కంటే చాలా బెటర్ అనమాట. సో మా డాడీ ఈ విధంగా ఎన్ని కేజెస్ చేసినా కూడా ఈ టెక్నిక్తో తొందర తొడిమలు తీసేస్తాను. మీరు కూడా అంతేనా చెప్పండి? తీయకపోతే ఈ విధంగా తీయండి, తొందరగా పచ్చిమిర్చి తొడిమ తీసేసాము అన్న ఫీలింగ్ కలుగుతుంది అన్నమాట. ఓకేనా అండి? <laughs> మీకు ఈ వీడియో నచ్చితే ఏం చేస్తారు? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye, Tata.